Hello friends, price action Telugu ఛానల్కి మిత్రులందరికీ స్వాగతం. ఫ్రెండ్స్, ఇక్కడ మనం ధన్ ప్లాట్ఫామ్లో ఉన్నాం. ఫర్ ఎగ్జాంపుల్ ట్రేడింగ్ వ్యూకి వెళ్ళామనుకోండి, ఇక్కడ అలర్ట్ క్రియేట్ చేసుకోవచ్చు. బట్ ఇదేంటంటే పెయిడ్ వర్షన్ అనేది అడుగుతుంది అనమాట. సో నెక్స్ట్ వచ్చేసరికి వాచ్ లిస్ట్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు బ్యాంక్ నిఫ్టీలో ఏమేమి స్టాక్స్ ఉన్నాయి, టాప్ గెయినర్స్లో ఏమున్నాయి, లూజర్స్లో ఏమున్నాయి, ఈ విధంగా మనం ట్రాక్ అనేది చేయాలి. ఇక్కడైతే నేను యాడ్ చేయలేదు చూడండి, ఓన్లీ బ్యాంక్ నిఫ్టీ యాడ్ చేశాను. సో ఇక్కడ మీకు చూపిస్తాను. నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ చూడండి, ఫస్ట్ నేను బ్యాంక్ నిఫ్టీ అని పెట్టా కదా, సెకండ్ సెలెక్ట్ చేసా. ఇక్కడ వాచ్ లిస్టు ఏమి కూడా లేదనమాట. అయితే ఇక్కడ కింద మనకి ఇండిసెస్ అని కనిపిస్తుంది కదా, దీని మీద మనం క్లిక్ చేసామంటే ఇప్పుడు నేనేం చేస్తానంటే ఒక్కొక్కటి కాకుండా నిఫ్టీ ఫిఫ్టీలో ఉన్న కంపెనీలన్నీ కూడా ఒకేసారి సింగిల్ క్లిక్తో యాడ్ చేస్తాను. ఇక్కడ సెలెక్ట్ చేశాను, okay, add to watch list. So ఇప్పుడు నిఫ్టీ ఫిఫ్టీ అనేది వచ్చేసింది. ఇక్కడ నిఫ్టీ ఫిఫ్టీ అనేది అప్డేట్ అయింది. ఒకసారి రిఫ్రెష్ చేద్దాం, ఎందుకంటే అప్డేట్ చేశాను అక్కడ నేను హోమ్ పేజ్ నుంచి. డెఫినెట్గా ఇక్కడ అప్డేట్ అవ్వాలి. యా, అప్డేట్ అయిపోయింది. సో చూడండి, ఇక్కడ నిఫ్టీ ఫిఫ్టీలో మనకి టాప్ లూజర్స్, టాప్ గెయినర్స్ ఇవన్నీ తెలుస్తున్నాయి. నెక్స్ట్ మనం అనుకున్నాం కదా, ఇక్కడ అలర్ట్ పెట్టాలంటే కూడా ఇది ట్రేడింగ్ వ్యూలో ఇది డబ్బులు అనేది మనం పే చేయాలి. ప్రస్తుతం దీంట్లో ఎటువంటి పేమెంట్ లేకుండా మనం మంచి అలర్ట్స్ పెట్టుకోవచ్చు, దానికి తగ్గట్టు క్లారిటీ కూడా ఉంటుంది. సో ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ ఇది బ్రేక్అవుట్ అవుతుంది. ఓకే, ఈ లెవెల్ దగ్గర మనం అలర్ట్ క్రియేట్ చేయాలంటే కూడా రైట్ క్లిక్ చేసి యాడ్ అలర్ట్ అనేది క్రియేట్ చేసుకొని, ఇంకా మనకు కావాల్సింది for example recent high breakout అనుకోండి, అది రీసెంట్ హై బ్రేక్అవుట్, అలా క్లారిటీగా మనం రాసుకోవచ్చు అనమాట. అండ్ మోరోవర్ మన అలర్ట్స్ ఎక్కడెక్కడ ఉన్నాయి అనేది కూడా ఇక్కడ చెక్ చేయొచ్చు. ఓకే, ఈ పైన బటన్ ఉంది కదా, ఇది చాలా బాగా అనిపించింది. సో ఈ లెవెల్ ఎప్పుడైతే ట్రిగ్గర్ అవుతుందో మనకి మొబైల్కి మెసేజ్ వస్తుంది, I mean మొబైల్లో ధన్ యాప్ అనేది ఉంటే. అండ్ ఇక్కడ చూడండి, బ్యూటిఫుల్ థింగ్ ఏంటంటే చార్ట్ అనేది కూడా డైరెక్ట్గా ఓపెన్ చేయొచ్చు అనమాట. ఇది బాగా నచ్చింది ఈ ఫీచరు. అండ్ ఇక్కడ నిఫ్టీ ఫిఫ్టీ కంపెనీలు మనం ఈజీగా సార్ట్ అవుట్ చేసుకోవచ్చు పర్సంటేజ్ వైజ్గా, ఓకే, లేదు ప ప్రైస్ వైజ్గా. అండ్ నెక్స్ట్ థర్డ్ దాంట్లో నేనేం చేస్తున్నానంటే దీనికి ఇండిసెస్ అనేది యాడ్ చేస్తున్నా. బ్యాంక్ నిఫ్టీ యాడ్ చేసాం, నిఫ్టీ యాడ్ చేసాం. ఇప్పుడు ఫిన్ నిఫ్టీ కూడా ఒకసారి మొత్తం కంపెనీలు అనేది యాడ్ చేద్దాం. ఓకే, మేనేజ్ వాచ్ లిస్ట్కి వెళ్ళి ఇది వచ్చేసరికి థర్డ్ది దీన్ని రీనేమ్ చేస్తున్నాను, ఎందుకంటే నేను యాడ్ చేసింది ఫిన్ నిఫ్టీ స్టాక్స్ కదా, ఫిన్ నిఫ్టీ అనేది రీనేమ్ చేస్తున్నాను ఫిన్. Then మనకి చాలా వాటికి ఈజీగా ఉంటుంది అనమాట.
ఫిన్ నిఫ్టీ అనేది చేసి ఎంటర్ ప్రెస్ చేసే ఇప్పుడు ఫిన్ నిఫ్టీ అయిపోయింది. ఇది బ్యాంక్ నిఫ్టీ. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఫస్ట్ నిఫ్టీని ఉంచాలనుకుంటున్నాను, నిఫ్టీని పెట్టాను. దాని తర్వాత bank Nifty, Fin Nifty. Okay, so yeah అయిపోయింది. ఇది చూడండి ఫిన్ నిఫ్టీ వచ్చేసింది. అంటే ఫిన్ నిఫ్టీలో ఏమేమి ఉన్నాయి అనేది మనకు ఒక క్లారిటీ వస్తుంది. సో ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఒకసారి రిఫ్రెష్ చేద్దాం, ఫిన్ నిఫ్టీ అప్డేట్ అయిందా లేదా అనేది. యా, ఫిన్ నిఫ్టీలో ట్వంటీ కంపెనీస్ ఉన్నాయి కదా, అవన్నీ రావడం అనేది జరిగింది. సో ఇప్పుడు చాలా ఈజీగా మనం ట్రాక్ చేయొచ్చు, ఏ కంపెనీలు పాజిటివ్గా ఉన్నాయి, ఏ కంపెనీలు నెగిటివ్గా ఉన్నాయి, ఎంత పర్సంటేజ్ లాస్లో ఉంది ఏంటి మొత్తం కూడా మనం ట్రాక్ అనేది చేయొచ్చు అనమాట. ఈ ఫీచర్ అయితే నాకు బాగా నచ్చింది. నెక్స్ట్ అలర్ట్ ఫీచర్ అనేది కూడా బాగా నచ్చింది. ఓకే, సో ఈ విధంగా మనం ఇండివిజువల్గా యాడ్ చేసుకోకుండా ఇప్పుడు మనం ఏం చేసాం, Fin Nifty, mid cap Nifty కూడా ఒకసారి సింగిల్ క్లిక్తో యాడ్ చేసేద్దాం. Okay, so add to watch list అయిపోయింది. అండ్ ఇది సెమీ కండక్టర్స్ అని ఉంది కదా, దీని కింద చూడండి ఇక్కడ త్రీ డాట్స్ ఉన్నాయి. దీని మీదకి వెళ్ళి నేను మేనేజ్ వాచ్ లిస్ట్ అనేది పెడుతున్నా. ఇది మిడ్ క్యాప్ నిఫ్టీ కాబట్టి నేను దీన్ని రీనేమ్ చేయాలనుకుంటున్నాను. సెమీ కండక్టర్స్ అని ఉంది. And yeah mid cap Nifty అనేది సెలెక్ట్ చేశాను, ఎంటర్ చేశాను. సో దీన్ని మనం డ్రాగ్ చేసుకోవాలి, ఎక్కడ కావాలంటే అక్కడ కూడా మనం డ్రాగ్ చేయొచ్చు. ఓకే, అయిపోయింది, సూపర్. అగైన్ అప్డేట్ అయిందా లేదా అనేది ఒకసారి చెక్ చేద్దాం. మిడ్ క్యాప్ నిఫ్టీ కూడా అంటే ఇవి డిఫాల్ట్ లిస్ట్ అనమాట. మిడ్ క్యాప్ ట్వంటీ ఫైవ్ కంపెనీలు ఉన్నాయి. దీంట్లో ఈరోజు టాప్ లూజర్లో గోద్రేజ్ ప్రాపర్టీస్ కనిపిస్తుంది, టాప్ గెయినర్లో వోడాఫోన్, డిక్సన్, కోఫోర్స్ ఇట్లా కనిపిస్తున్నాయి. అండ్ మనకి ఏదన్నా మంచి ప్యాటర్న్ ఏదన్నా కనిపించింది అనుకోండి, అలర్ట్ కూడా మనం ప్లేస్ చేసుకోవచ్చు. చాలా బ్యూటిఫుల్గా అనిపించింది. సో ఫ్రెండ్స్, అకౌంట్ అనేది లేదు అంటే కింద లింక్ అనేది నేను ప్రొవైడ్ చేస్తున్నాను. ఇది ఫ్రీ డి డీమ్యాట్ అకౌంట్ అనమాట. మన లింక్ ద్వారా మీరు అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోవచ్చు. అండ్ వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ అనేది తెలియజేయండి ఫ్రెండ్స్. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. స్టే ట్యూన్. ధన్యవాదాలు.